మన తెలుగు పెద్దలు రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ తెన్నేటి విశ్వనాథం గారి గురించి తెలుసుకుందాం. అన్ని రాజకీయ పార్టీల వారి గౌరవ మన్ననలు పొందిన అసాధారణ వ్యక్తి, గొప్ప రాజనీతిజ్ఞుడు శ్రీ తెన్నేటి విశ్వనాథం. పార్లమెంటరీ కార్యకలాపాల్లో, ప్రజాసేవ రంగంలో శ్రీ తెన్నేటి నేటి రాజకీయ నాయకులకు మార్గదర్శకులు. తెలుగువారు గర్వించదగ్గ నిస్వార్థ మహామనిషి ఆయన. తన ఆస్తులన్నింటినీ దేశానికి సమర్పించిన మహాత్యాగి. దేవాలయంలో అర్చకులు ఆయన గోత్రం గురించి అడిగితే నాది ఆంధ్ర గోత్రం అని చెప్పుకున్న తెలుగు పెద్ద. మహాత్యాగి, సత్యాన్వేషి, అధర్మానికి తలవంచని తెలుగువాడుగా ఆంధ్ర చరిత్రలో చిరస్థానం సంపాదించిన శ్రీ తెన్నేటి పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన విశాఖపట్నం జిల్లా వీరవల్లి తాలూకా లక్కవరంలో జన్మించారు. తండ్రి శ్రీ తెన్నేటి గౌరీపతి శాస్త్రి, తల్లి Shrimati Chittemma. Visakhapatnam C B M high school, ఆ తర్వాత కాకినాడ, విశాఖపట్నం ఏవిఎన్ కళాశాలలో ఇంటర్మీడియట్, మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో బీఏ డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశారు. ఆ తర్వాత త్రివేంద్రం న్యాయ కళాశాల నుండి బిఎల్ పట్టా పొందారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మద్రాస్ హైకోర్టులో అడ్వకేట్గా తన పేరు నమోదు చేయించుకొని ప్రాక్టీస్ ప్రారంభిస్తూ మహాత్మా గాంధీ పిలుపు మేరకు శ్రీ తెన్నేటి పంతొమ్మిది వందల ఇరవై రెండులో స్వాతంత్రోద్యమంలోకి దుమికారు. ఆనాటి నుండి పూర్తిగా ఖద్దర్నే ధరించడం మొదలుపెట్టారు. శ్రీ తెన్నేటి గాంధీజీ సబర్మతీ ఆశ్రమంలో కొంతకాలం గడిపారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై మూడులో గాంధేయవాదాన్ని ప్రముఖంగా బోధించే గుజరాత్ విద్యాపీఠంలో అధ్యాపకునిగా పనిచేశారు. ఈ సమయంలో ఆచార్య కృపలాని, సర్దార్ వల్లభాయ్ పటేల్ తదితరులతో పరిచయాలు ఆయన కలిగాయి. తన బోధనా చాతుర్యంతో అక్కడి విద్యార్థులను ఆయన ఆకట్టుకోగలిగారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో తెన్నేటి తండ్రి మరణించడంతో స్వగ్రామం చేరారు. ఆ తర్వాత విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ కార్యదర్శిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ పదిహేడున ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనేందుకు బెర్హంపూర్, మద్రాస్, వెల్లూరు జైళ్లలో కారాగార శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో విశాఖ నియోజకవర్గం నుంచి మద్రాస్ అసెంబ్లీకి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. శ్రీ తెన్నేటి టంగుటూరి ప్రకాశం గారిని తన గురుతుల్యులుగా భావిస్తూ సుమారు నాలుగు దశాబ్దాల పాటు ప్రకాశం గారికి సలహాదారుడిగా తన అండదండలు అందజేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రెండవ ప్రపంచ యుద్ధం సందర్భంగా మహాత్ముని పిలుపు మేరకు తమ పదవికి రాజీనామా సమర్పించారు. తదనంతరం సత్యాగ్రహం నిర్వహించేందుకు బ్రిటిష్ వారి ఆగ్రహానికి గురి అయి పంతొమ్మిది వందల నలభై నవంబర్లో వెల్లూరు, తిరుచునాపల్లి జైళ్లలో నిర్బంధింపబడ్డారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు తిరిగి పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండున రెండేళ్లకు పైగా కారాగార శిక్ష అనుభవించారు.
పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రకాశం గారి మంత్రివర్గ కాలంలో శాసనసభ్యునిగా ఎన్నికై చారిత్రాత్మకమైన పద్దెనిమిది భాగాల జమీందారీ విచారణ కమిటీ నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. ఇది నేటికీ ఆదర్శంగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్లో కాంగ్రెస్ అభ్యర్థిగా విశాఖపట్నం మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఆ పిదప పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీని స్థాపించారు. ప్రతిపక్ష నాయకుని హోదాలో మద్రాస్ రాష్ట్ర శాసనసభ ఆంధ్ర ప్రాంత సమస్యలపై అవిశ్రాంత పోరాటం సెలిపారు. ఆంధ్రోద్యమంలో భాగంగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకై పంతొమ్మిది వందల యాభై రెండులో తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్లో కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక ప్రకాశం గారి మంత్రివర్గంలో ఆర్థిక, న్యాయ, దేవాదాయ శాఖల మంత్రిగా పనిచేశారు. ఈ సమయంలోనే ప్రకాశం బ్యారేజు, తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తదితర అభివృద్ధి పనుల్లో చురుకైన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై నాలుగులో శ్రీ నీలం సంజీవరెడ్డితో కలిసి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి కృషి చేసి కేంద్రానికి తమ నివేదిక సమర్పించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రకాశం గారి మంత్రివర్గం పడిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో శ్రీ తెన్నేటి మాడుగుల నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి చవిచూశారు. Company law advisory commission chairman, all India coffee board చైర్మన్గా ఆయన కొంతకాలం పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో మాడుగుల నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా తిరిగి ఎన్నికై నేషనల్ డెమోక్రటిక్ పార్టీ తరపున ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఉద్యమానికి నాయకత్వం వహించారు. కేంద్ర ప్రభుత్వం విశాఖలో ఉక్కు కర్మాగారం నెలకొల్పడానికి నిరాసక్తత ప్రదర్శించడంతో శ్రీ తెన్నేటి తన శాసనసభ్యత్వానికి తిరిగి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో విశాఖ నుంచి లోక్సభకు, ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పోటీ చేసి రెండిట్లోనూ గెలుపొందారు. ఆ తర్వాత శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి లోక్సభలో ఉన్నారు. లోక్సభలో ప్రతిపక్ష నాయకులందరూ ఏకగ్రీవంగా లోక్సభ సభాపతి అభ్యర్థిత్వాన్ని శ్రీ తెన్నేటి బలపరిచారు. కాంగ్రెస్ తరఫున శ్రీ నీలం సంజీవరెడ్డి పోటీ చేశారు. కాంగ్రెస్ బలంగా ఉండటంతో నీలం గారు గెలిచారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలన్న ఆందోళనలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తన కేంద్ర ప్రభుత్వం ఇవ్వజూపిన తామ్రపత్రం, పద్మభూషణ్, స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చే పెన్షన్ను శ్రీ తెన్నేటి తిరస్కరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ లెటర్స్తో గౌరవించింది. ఆంధ్ర జాతికి అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ తెన్నేటి ప్రత్యక్షమయ్యేవారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం, ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం, విశాలాంధ్ర ఉద్యమం, విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు ఇలా తెలుగువారికి సంబంధించి ప్రతి ఆందోళనలో అగ్రభాగాన నిలబడి ఉద్యమ స్ఫూర్తి అందించారు. శ్రీ తెన్నేటి గొప్ప వక్త, మహామేధావి. అనర్గళంగా కొన్ని గంటల సేపు ఏ విషయాన్నైనా తడుముకోకుండా చర్చించి అందరి మెప్పు పొందగల అసాధారణ మేధావి, కవి, పండితుడాయన. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, సంస్కృతం, పార్సీ, తమిళ భాషల్లో దిట్ట. నవజీవనం, కలువరింతలు, తత్వమసి, ఆంధ్రకేసరి జీవిత చరిత్ర నాలుగో భాగం, భక్త కుచేల ఇలా పలు రచనలు చేసిన సాహితీ స్రష్ట.
విశాఖపట్నంలో ఆయన గృహం ఒక సరస్వతీ నిలయంగా భాషించేది. విశాఖ సారస్వత వేదికను పంతొమ్మిది వందల అరవైలో శ్రీ తెన్నేటి ప్రారంభించారు. ప్రకాశం శ్రీ తెన్నేటి గార్ల గురు శిష్య సంబంధాన్ని వేరు చేయటానికి ఎందరో రాజకీయ నాయకులు ప్రయత్నించినా చివరిదాకా తెన్నేటి ప్రకాశంతోనే ఉన్నారు. అందుకనే ప్రకాశం గారిని వీడి వెలుపలికి వస్తే తెన్నేటికి ఎన్నో ఉన్నత పదవులు లభించేవని రాజకీయ పరిశీలకులు భావించేవారు. కానీ తెన్నేటి ఏనాడు ఏ పదవులు ఆశించలేదు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీ ప్రకాశం గారితో కాంగ్రెస్ను విన్నాడిన శ్రీ తెన్నేటి తన నాయకుడు కాంగ్రెస్లో తిరిగి చేరినా తాను మాత్రం చేరలేదు. అప్పటి భారత ప్రధాని పండిట్ నెహ్రూ ఒక సందర్భంలో కేంద్రంలో ఆర్థిక మంత్రి పదవి ఇవ్వజూపి శ్రీ తెన్నేటిని కాంగ్రెస్లో చేరాల్సిందిగా కోరారని, అయితే ఆయన తన ప్రజా పార్టీలోనే కొనసాగి కేంద్ర మంత్రి పదవిని నిరాకరించారని ఆయన అభిమానులు గొప్పగా చెప్పుకుంటారు. అయితే భారతదేశంలో అన్ని ప్రతిపక్ష పార్టీలు ఏకగ్రీవంగా తమ నాయకునిగా శ్రీ తెన్నేటిని గౌరవించాయి. మృదు మధుర భాషిగా, ఆంధ్ర రాజకీయాల్లో ఒక విశిష్ట వ్యక్తిగా, రాజకీయ జీవితంలో ఉన్నత ప్రమాణాలు, నైతిక విలువలకు ప్రాధాన్యం ఇచ్చిన నాయకుడిగా శ్రీ తెన్నేటి ప్రజల మన్ననలు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ పదిన తీవ్ర గుండెపోటుతో శ్రీ తెన్నేటి తుదిశ్వాస విడిచారు.